హాయ్ గైస్, మీలో ఎంతమందికి మీల్ మేకర్ అంటే ఇష్టం ఉండదు? నాకు కూడా ఫస్ట్ మొదట్లో ఇష్టం ఉండదు కాదండి. అంటే ఇంకా చేసే కొద్దీ తినబుద్ధి అవుతుంది, కానీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా మీల్ మేకర్తో పులావ్ చేయండి. ముందుగా మీల్ మేకర్ తీసుకొని మరుగుతున్న నీళ్ళలో వేసి బాగా ఐదు నిమిషాల పాటు బాగా మరగనిచ్చి పిండి పక్కన పెట్టుకోవాలి. మీకు తగినన్ని బియ్యం కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత బిర్యానీకి కావాల్సినటివి అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేగి వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇందులో కొద్దిగా టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఉప్పు, ముందుగా మనం ఉడికించినటువంటి మీల్ మేకర్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత కావాల్సినంత పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా వేసుకున్నాక బాగా కలుపుకొని ఇందులోనే కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కలుపుకున్న తర్వాత ఇందులోనే కావాల్సినంత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యంని వేసుకోవాలండి. బియ్యం వేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలండి, సరిపోయిందా లేదా అన్న తర్వాత చెక్ చేసుకున్నాక మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని చూస్తే రుచికరమైనటువంటి సోయా చంక్స్ పులావ్ రెడీ.